రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
తేన విదుర్యోగా దివే దివే నమస్క్రియా సంకీర్తయే ఏత దేవ దేవతా ప్రీణాతి. శతమా శతమానం భవతి శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. అన్యోన్య దాంపత్య సిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణ కృపయా కటాక్ష సిద్ధిరస్తు. వంశం వంశాభివృద్ధిరస్తు. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. నిరంతరం రామచంద్ర స్వామి మనోభీష్టఫల సిద్ధిరస్తు. జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచలంలో జరిగేటువంటి సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవానికి ఉపయోగించేటువంటి తలంబ్రాలు, గోటితో తయారు చేసినటువంటి ఆ యొక్క తలంబ్రాలు మన దుబ్బాక గ్రామము, ఈ మండలం చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపుగా ఒక యాభై కిలోల వరకు ఆ వడ్లు మన దగ్గరికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటి కూడా భక్తులందరూ కూడా చేతి గోటితోటి ఒలిచి వాటిని తలంబ్రాలుగా తయారు చేసి గజ్వేలు ప్రాంతంలో గల రామరాజు ఆ యొక్క రామాలయ కమిటీ వారికి ఈ యొక్క యాభై కిలోల బియ్యాన్ని అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా రేపటి రోజు భద్రాచలానికి వెళ్ళి అక్కడ రామచంద్ర వారి యొక్క కళ్యాణానికి వినియోగిస్తారు. తర్వాత ఇవి తలంబ్రాలుగా మారిన తర్వాత మన దగ్గరికి కూడా ఒక పదిహేను రోజుల్లో ఆ తలంబ్రాలు కూడా తీసుకురావడం జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఈ యొక్క తలంబ్రాలు అక్షితలుగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. ఇది రెండవ సంవత్సరంగా మన దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము.